పి రాంబాబు ఏఈ సెక్లర్స్ వారు వచ్చి, అలానే నాగలక్ష్మి గారు junior assistant circle office Bhimavaram.
Hello, దశల వారీ ఆందోళన సోర్సింగ్ ఉద్యోగస్తులందరికీ మా హృదయపూర్వకమైన ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. హలో హలో
విద్యుత్ విద్యుత్ ఉద్యోగుల ఐక్యత, విద్యుత్ ఉద్యోగుల కార్మికుల ఐక్యత, విద్యుత్ ఉద్యోగుల కార్మికుల ఐక్యత. జిందాబాద్ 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 జిందాబాద్. విద్యుత్ ఉద్యోగుల కార్మికుల ఐక్యత, విద్యుత్ ఉద్యోగుల కార్మికుల ఐక్యత, విద్యుత్ ఉద్యోగుల కార్మికుల ఐక్యత. జిందాబాద్ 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 జిందాబాద్. విద్యుత్ ఉద్యోగుల ఐక్యత, విద్యుత్ ఉద్యోగుల ఐక్యత, విద్యుత్ ఉద్యోగుల ఐక్యత. జిందాబాద్ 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 జిందాబాద్. విద్యుత్ ఉద్యోగుల కార్మికుల ఐక్యత, విద్యుత్ ఉద్యోగుల కార్మికుల ఐక్యత, విద్యుత్ ఉద్యోగుల కార్మికుల ఐక్యత, విద్యుత్ ఉద్యోగుల కార్మికుల ఐక్యత. జిందాబాద్ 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 జిందాబాద్. విద్యుత్ ఉద్యోగుల కార్మికుల ఐక్యత, విద్యుత్ ఉద్యోగుల కార్మికుల ఐక్యత. జిందాబాద్ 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 జిందాబాద్. విద్యుత్ ఉద్యోగుల కార్మికుల ఐక్యత, విద్యుత్ ఉద్యోగుల కార్మికుల ఐక్యత, విద్యుత్ ఉద్యోగుల కార్మికుల ఐక్యత. మా న్యాయమైన కోరికలు తీర్చాలి. యాజమాన్యం మా న్యాయమైన కోరికలు, యాజమాన్యం మా న్యాయమైన కోరికలు, యాజమాన్యం మా న్యాయమైన కోరికలు.
జేఏసీ జిందాబాద్.
జిందాబాద్ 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 జిందాబాద్.
జేఏసీ జిందాబాద్. జేఏసీ.
అలాగే డిస్ట్రిబ్యూషన్ కంపెనీలు ఈపీడీసీఎల్, డివిజన్, సిటీ డివిజన్ అలాగా కంపెనీలుగా డివైడ్ అయిపోయి ఉద్యోగస్తులు అందరినీ కూడా ఇది మీది కార్పొరేషన్.
జేఏసీ పిలుపు మేరకు ఆందోళన కార్యక్రమంలో ఈరోజు రిలే నిరాహార దీక్షలు, ఈరోజు రేపు రిలే నిరాహార దీక్షలు, తదుపరి కలెక్టర్ గారికి మెమోరాండం మా మా సమస్యలు వినతిపత్ర రూపంలో సమర్పించడం, ఆ కార్యక్రమం అయిన తర్వాత తదుపరి కార్యక్రమం రాష్ట్ర జేఏసీ నిర్ణయం మేరకు ఉద్యమంలోకి వెళ్ళటం, మేనేజ్మెంట్ స్పందన లేకపోతే కనుక ఉద్యమంలోకి ఎంత దూరమైనా వెళదాం, మన మన సమస్యల్ని మన హక్కుల్ని సాధించుకుందామని మా రాష్ట్ర జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు వా వారి సూచనల మేరకు మేము ప్రతి సర్కిల్ ఆఫీస్ దగ్గర ఇవాళ రేపు రిలే నిరాహార దీక్షలు చేస్తున్నాం. ముఖ్యంగా మా సమస్యలు ఏంటంటే ఎప్పటి నుంచో పరిష్కారం ఎప్పటి నుంచో అడుగుతున్నా కానీ పట్టించుకోకుండా ఉన్న ప్రభుత్వ వైఖరి, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ని రెగ్యులరైజ్ చేయాలని చాలా సంవత్సరాల దగ్గర నుంచి అడుగుతున్నాం. అది ఎప్పటికీ మాకు చేయట్లేదు. ఈసారి ఏదైనా సరే సాధించి తీరుతాం. అలాగే రెండవది ఏంటంటే ఈపీఎఫ్ టు జీపీఎఫ్, జీపీఎఫ్ అన్నది గవర్నమెంట్లో రెండు వేల నాలుగు వరకు ఉంది. అదే మాకు వర్తించ వర్తింపు చేయాలని ఎప్పటి నుంచో మేము కోరుతున్నా కానీ చాలా నిర్లక్ష్య వైఖరితో, మొండి వైఖరితో ప్రభుత్వం దిగిరావట్లేదు. ఈ ఉద్యమం ద్వారా మేము సాధించుకుంటామని తెలియజేస్తున్నాను. అలా.
కామన్ సంజయ్, ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లా అధ్యక్షులు. ఈరోజు విద్యుత్ శాఖలో పనిచేస్తున్న విద్యుత్ ఉద్యోగులు, కార్మికులు అనేక సంవత్సరాలుగా విద్యుత్ మేనేజ్మెంట్ దృష్టికి వాళ్ళ న్యాయమైన డిమాండ్లను తీసుకెళ్లడం జరిగింది. అయితే మేనేజ్మెంట్ ఏ విధంగా కూడా సహకారం అందించట్లేదు. మేనేజ్మెంట్ పరిధిలో పరిష్కారం అయ్యే సమస్యలు కూడా పరిష్కరించకుండా సంవత్సరాల తరబడి డిలే చేయడంతో తప్పనిసరి పరిస్థితుల్లో ఈరోజు మేము ఉద్యమంలోకి రావడం జరిగింది. ప్రధానంగా రెగ్యులర్ ఉద్యోగుల సమస్యలు, అదేవిధంగా కాంట్రాక్ట్ కార్మికులు తీసుకున్నప్పుడు కాంట్రాక్ట్ కార్మికులందరినీ కూడా రెగ్యులర్ చేస్తామని చెప్పి హామీ ఇచ్చున్నారు. కానీ ఆ హామీ ఇప్పటివరకు అమలు చేయలేదు. తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్న విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులందరూ కూడా రెండు వేల పదిహేడు సంవత్సరంలోనే రెగ్యులర్ అయ్యారు. ఈ రోజున తెలంగాణలో పనిచేస్తున్న కార్మికులకి, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో పనిచేస్తున్న విద్యుత్ కార్మికులకి దాదాపుగా ఒక నెలలో శాలరీ తీసుకుంటే ఇరవై ఐదు వేలు వ్యత్యాసం ఉంది. అక్కడ పనిచేస్తున్న విద్యుత్ కార్మికులందరికీ రెగ్యులర్ ఉద్యోగులకి ఉన్నటువంటి అన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పనిచేస్తున్న విద్యుత్ కార్మికులకి ఏ విధమైనటువంటి బెనిఫిట్స్ లేవు. ఇవ్వాల్సిన ఏరియర్స్ కూడా ఇవ్వకుండా తాత్సారం చేస్తున్నారు. అదేవిధంగా కరోనా సమయంలో విద్యుత్ ఉద్యోగులు, కార్మికులు ప్రాణాలకు పణంగా పెట్టి పనిచేసినటువంటి పరిస్థితి. ఆ సమయంలో కరోనా బారిన పడి చనిపోయిన విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల కుటుంబాల్లో కారుణ్య నియామకం ఇమ్మని చెప్పి విద్యుత్ యాజమాన్యం దృష్టికి ఎన్నిసార్లు తీసుకెళ్ళినప్పటికీ కూడా ఆ విషయంలో కూడా యాజమాన్యం నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తుంది. తప్పనిసరి పరిస్థితుల్లో ఈ రోజున మేము యాజిటేషన్లోకి రావడం జరిగింది. ప్రభుత్వం జోక్యం చేసుకుని విద్యుత్ ఉద్యోగులు, కార్మికుల న్యాయమైన డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద దృష్టి పెట్టి పరిష్కరించాల్సిందిగా ఈ సమావేశం నుంచి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో భవిష్యత్తులో ఆందోళన మరింత ఉధృతం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కంపెనీల దగ్గర చలో విజయవాడ కూడా తీసుకోవాలని చెప్పి రాష్ట్ర నాయకత్వం భావిస్తుంది. ఈ రో ఈ నెల ఇరవై రెండుతో ఈ కార్యాచరణ ముగుస్తుంది. తదుపరి యాజమాన్యం చర్చలకు పిలిచి మా న్యాయమైన డిమాండ్లను పరిష్కరిస్తే సరే సరే, లేని పక్షంలో మా యాజిటేషన్ ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.